కాకినాడ జిల్లా జగ్గంపేట పోలీస్ కానిస్టేబుళ్లను ఢీకొన్న కారు గంజాయి తరలిస్తున్నదేనని స్పష్టం చేసిన జిల్లా sp విక్రాంత్ పాటిల్. 686 కేజీల గంజాయి స్వాధీనం, నలుగురుని అరెస్ట్ చేసిన పోలీసులు. డిసెంబర్ 31వ తేదీ అర్ధరాత్రి కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్గేట్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా ఓ కారు ఢీకొట్టి ఇద్దరు కానిస్టేబుళ్లు గాయపడిన విషయానికి తెలిసిందే. దీనిపై శుక్రవారం జగ్గంపేట పోలీస్ సర్కిల్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి కాకినాడ జిల్లా sp విక్రాంత్ పాటిల్ హాజరై వివరాలు వెల్లడించారు. కృష్ణవరం టోల్గేట్ వద్ద వాహన తనిఖీల్లో కారును నిలువరిస్తుండగా ఉత్తరప్రదేశ్కు చెందిన కారు ఇద్దరు కానిస్టేబుళ్లను ఢీ కొట్టి వెళ్లిపోయిందని, వెంటనే 5 బృందాలుగా దర్యాప్తు చేపట్టి 24 గంటలు తిరగకుండా నిందితుల్ని పట్టుకున్నట్లు తెలిపారు. పాడేరు ఏజెన్సీ ప్రాంతం నుంచి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అలీగఢ్ కు గంజాయి తరలిస్తుండగా కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామం పోలవరం కెనాల్ వద్ద కారు స్వాధీనం చేసుకుని ముద్దాయిలు తరుణ్ కుమార్, జాహిద్, ముస్తాకిం, మొహమ్మద్ జాకీర్ను అరెస్టు చేశామన్నారు. ఈ కారులో 3 బ్యాగుల్లోని 31 ప్యాకెట్లలో 343 లక్ష రూపాయలు విలువ చేసే 686 కేజీల గంజాయి లభ్యమైనట్లు తెలిపారు. వీరిపై కేసు నమోదు చేశామని కోర్టులో హాజరు పరుస్తామన్నారు. గాయాల పాలైన కానిస్టేబుల్ లోవరాజు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని అతన్ని పరామర్శించానన్నారు. విధి నిర్వహణలో ఎంతో ధైర్య సాహసాలు ప్రదర్శించిన జగ్గంపేట CI YRK Srinivas, Kirlampudi SI Satish వారి సిబ్బందిని sp ప్రత్యేకంగా అభినందించారు.
1వ తేదీ early morning 12:30 సుమారు 12:30 ప్రాంతంలో కిర్లంపూడి పోలీస్ స్టేషన్ జ్యూరిస్డిక్షన్లో ఉన్న కృష్ణవరం టోల్ ప్లాజా దగ్గర on specific information ganja move అవుతుందని are police men, Kirlampudi పోలీసులు, we were doing vehicle checking. So ఒక 12:30 ప్రాంతంలో ఒక వైట్ కలర్ XUV 500 car వచ్చి మనం టోల్ ప్లాజా దగ్గర ఆపడం జరిగింది. వాళ్ళు ఆగినట్టు ఆగి they ran over, police స్పీడ్గా దూసుకొని వెళ్ళిపోయారు. ఆ క్రమంలో మన ఇద్దరు కానిస్టేబుల్స్కి దెబ్బలు కూడా తగిలినాయి. లోవరాజు అనే కానిస్టేబుల్స్కి కొద్దిగా సివియర్ ఇంజురీస్ అయినాయి. సో ఆయన ఇమీడియట్లీ మనం హాస్పిటల్కి పంపడం జరిగింది. మెడికవర్ హాస్పిటల్లో ఇప్పుడు కూడా he's undergoing treatment, he's fine. మనం ఫర్దర్ ట్రీట్మెంట్ కూడా చేస్తున్నారు ఐసీయూలో. నేను కూడా ఈరోజు వెళ్ళి విజిట్ చేసి వచ్చాను. He's doing fine, fortunately. So ఈ ఇన్సిడెంట్ మనం చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. ఐదు ప్రత్యేక బృందాలు ఆ అక్యూజ్ని పట్టుకోవడానికి ఆ రోజే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము. సో ఇదే క్రమంలో నిన్న నలుగురు ముద్దాయిల్ని మనం అదుపులో తీసుకోవడం జరిగింది. దీంట్లో చూస్తే నలుగురు కూడా ఉత్తరప్రదేశ్ స్టేట్ నుంచి వచ్చారు. ఉత్తరప్రదేశ్ స్టేట్ను కార్లో ఉన్న వాళ్ళు తరుణ్ కుమార్, హత్రాస్ అని ఒక డిస్ట్రిక్ట్ ఉంది యూపీలో, జాహిద్, ఈ ఇద్దరు ఆ కారులో నడుకొని వచ్చారు. ఆ నలుగురు అరెస్ట్ చేసిన తర్వాత ఆ కార్ మనం చెక్ చేస్తే ఆ కార్లో సుమారు 68 kgs ganja దొరికింది. సో వాళ్ళిద్దరు కన్ఫెషన్ మీద మిగతా ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో ఆ రోజు ఇద్దరు ముందుకెళ్లారు రెక్కీ చేసుకుంటూ, అంటే పైలట్ చేసుకుంటూ. కార్లో ఇద్దరు ఉన్నారు. సో ఈ నలుగురు మీద మనం 307 అంటే అటెంప్ట్ టు మర్డర్ కేసు కట్టడం జరిగింది. తర్వాత ఈ గాంజా సీజ్ అయిపోయిన తర్వాత NDPS act case కూడా మనం యాడ్ చేశాము. సో వీళ్ళందరినీ ఈరోజు మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి జ్యుడిషియల్ రిమాండ్కి పంపడం జరుగుతుంది. సో ఈ వెహికల్ చెకింగ్లో ప్రాణం కూడా లెక్క చేయకుండా పనిలో చేసేవారు మన లోవరాజు గారికి, మిగతా సిబ్బందికి నా అభినందనలు. తర్వాత నలుగురిని అక్యూజ్ని కూడా పట్టుకున్న దాంట్లో ఎస్డిపిఓ పెద్దాపురం గారు, జగ్గంపేట సిఐ వైఆర్కే శ్రీనివాస్ గారు, తర్వాత క్రైమ్ సిఐ అంకబాబు గారు, వాళ్ళందరిది efforts and their team's efforts I appreciate. Thank you.